Chintapandu Pachadi తయారీ కోసం కావాల్సినవి పల్లీలు ఒక కప్పు, కొద్దిగా కరివేపాకు, పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. కప్పు సైజ్ వచ్చి ఎయిటీ ఫైవ్ ఎంఎల్ కప్పు. వీటిని మీడియం హీట్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు మీరు కారం తినేదాన్ని బట్టి తుంచుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు చిన్న మంట మీద ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయితే చాలు. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టొమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోలు మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. టొమాటోలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టొమాటోలు సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. మనం ఫ్రై చేసుకున్నవన్నీ చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్లో పల్లీలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న టొమాటోలు వేసుకోవాలి. అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు వేసుకోండి. తగినన్ని నీళ్లు వేసుకొని మరీ ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం పలుకుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఎక్కువ మెత్తగా గ్రైండ్ అవ్వకుండా ఉల్లిపాయలు సగం నలిగేంత వరకు జస్ట్ ఒకసారి ఆన్ చేసుకుని ఆఫ్ చేసుకోవాలి మిక్సీ. ఇంతే ఫ్రెండ్స్, చట్నీ రెడీ. అన్నంలోకి కానీ సంగట్లోకి కానీ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.